బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది వాటర్ ఫాల్. ఇది మనకు బాహుబలి రేంజ్లో ఉందండి. చూడడానికి ఎంత ఫోర్స్గా వస్తుందో చూడొచ్చు. ఇది వచ్చి మనకు పీలేరు నుంచి దగ్గరలో కేవలం వంద రూపాయల బడ్జెట్ వాటర్ ఫాల్ అండి ఇది. సో ఏం ఖర్చు ఉండదు, పదహైదు పదహైదు కిలోమీటర్లు వస్తుంది అంతే. సో ఫ్రీగా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఇది. సో ఇదంతా చూడొచ్చు, మనకి ఏ రేంజ్లో ఉండదు. విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్ కూడా అవసరం లేదండి. సో మనకైతే డైరెక్ట్గా చూసుకోవచ్చు, బాహుబలి రేంజ్లో ఉండదు. దగ్గర దగ్గర ఇది మీకు బ్యాక్లో చూపిస్తాను చూడండి, దగ్గర ఒక డెబ్బై ఎనభై అడుగులు ఎత్తు లోపల్లో ఉన్నాను నేను. సో చూస్తున్నాడా కదా, అంత హైట్లో నుంచి ఉన్నాయన్నమాట. ఆ హైట్ నుంచి పడుతున్నప్పుడు మనకు విజువల్స్ బాగా తెలుస్తుంది. వంద రూపాయలకే బాహుబలి రేంజ్లో మనం ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. సో ఇక్కడికి వచ్చినప్పుడే నేను కూర్చోండి ఈ ఏరియా మాత్రమే ఆ ఫీల్ ఉంటుంది. మిగతా కొంచెం పైకి పోయినామంటే ఓ రకంగా ఉంటుంది, మరీ ఈ రేంజ్లో ఉండదు అనమాట.